మాసి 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 మాసి.
कोणची छोरी?
మా అక్షిత చు.
अक्षिता छी?
हाँ.
कोण छौ बलारी को?
అక్షిత మాసి.
बेटा अक्षिता, बेटा अक्षिता।
అమ్మా అమ్మా, banjara bai ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడుస్తుందమ్మా, ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడుస్తుందమ్మా.
ఎవరినెక్కి ఏడుస్తుందిరా? ఎవరినెక్కి ఏడుస్తుందిరా?
నీ అమ్మ ఎవరినెక్కి కాదే, ఎవరినో ఒక అమ్మాయి గట్టిగా పట్టుకొని గట్టిగా పట్టుకొని ఎక్కి ఏడుస్తుంది.
ఏడిస్తే ఏడిచింది లేరా, నువ్వే పని చేసుకోబా.
లేదమ్మా, పాపం గట్టిగా ఏడుస్తుంది. అదిగో వినిపిస్తుంది చూడు.
అవునరా, ఎందుకు ఏడుస్తుందిరా పాపం?
ఏమో అమ్మా.
అక్క జర ఈ బట్టలన్నీ విండేసేయి, నేను పోయి చూసొస్తా.
పిలియే పిలియే
banjara bai ఏడవకు.
तारो बापा रवातो मारी बेटी हरी चकन बंडी लेना गालला तो पिली।
ఏమైంది నీకు, ఎందుకు ఏడుస్తున్నావు?
పిలియే.
banjara bai.
तू छी काई बाई, तू छी काई बाप ना तो तू छी गचप रे, बड़ीन जान आई मोटी आरेगी बेटी पेनली नहीं दग्गी गचप रे रोयर छे गचर।
के पराई बेटा? बसे ना आएगे हम बेस काई पीदी छी काई खा दे को बेस बेस भाई बेस पानी लाउन छोरी आसु बेस।
काले दिन जान आई छे सारी मस्त छे।
బాగా చదువుకుంటున్నావు అమ్మా? అక్కడే చదువుకుంటున్నావా?
అల్ బేటా పానీ పియాలి.
से पिलोड़ आड़ी
काई करो भाई आज बेसा बेसा भाई बेसा बेसा एवडियन बेसा। के पराई बेटा?
బస్సే నాయి మాసి.
बसे नाही गे बसे आई कोनी बस बसे आई गे बसे लकड़ी कोनी बेटा मजा सदोरी बेटा गे मजा सदवारे छी बाटी माटी खारी छी कोनी अरे खारी खाल रे छास लांग मजा दळ्या वो घाल रे बाटी करे कोनी गे काई इसको काई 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 को गलर गलर दी बाटी खाल छोरी मोटी यार छोरी बाटी करे नी कुछन काई रोटेल चेयर अंटा एम चेयर अंटा हॉस्टल ला
बाटी घाले नी दळ्या करे नी माई।
హాస్టల్ రొట్టెలు పెట్టరు కదా.
హాస్టల్ రోటెల్ పెట్టారా?
అన్నము జావా
మన ఇంట్లో చేసినట్టు చేస్తారు, చేయరు.
అట్లా చేయరా?
చేయరు.
ఏం హాస్టల్ మరి అది?
హాస్టలే అట్లా మనకు గతి లేక పంపించాలి.
నా చెల్లెలు కూతురు చెల్లెలు నా మరిది ఇద్దరు కాలం చేసినారు. వాళ్ళ కూతురు ఒక్కటే ఒక కూతురు, నేనే చూసుకుంటున్నా.
నువ్వే చూసుకుంటున్నావు.
నేనే చూసుకుంటున్నా.
మంచి చెడ్డ.
ఇంకేం చేస్తాను, తల్లిదండ్రులు లేరు కదా, నేనే చూసుకోవాలి.
లేరుగా, చూసుకోవాలి. నువ్వన్నా తల్లే కదా.
ఏం చేయాలి? ఆ దేవుడి మీద మన్ను పోసి తల్లిదండ్రులు ఇద్దరిని తీసుకొని పోయినాడు దేవుడు.
అవును.
తల్లిదండ్రులు ఇద్దరిని తీసుకొని పోయినాడు దేవుడు. ఒక పిల్లని వదిలేసి పోయినాడు.
చూసుకో, నువ్వే చూసుకో మంచిగా.
చూడు, ముద్దుగా ఉన్నది, ముద్దుగా ఉన్నది. సేమ్ నా చెల్లి ఎట్లా ఉంటుందో ఈ పిల్ల కూడా అట్లే ఉంటది, చెల్లిలాగే ఉంటది.
मार भेनेर बेटी छे बाई।
તમાર મુંડો મુંડો એક જ.
हाँ मुंडो भुड़ रोज मार भेनेर बेटी छे नानकी से तिजना डगर की ती स्कूल।
बाई पेंडली नी दगी चला मैं जाती पेंडली मेंडली करना।
बाई काय पेंडली करू बाई हजी छोरी
और मासा ना देखो तो तू देखणो बाई।
हाँ
देखणो मंची चेडा और से आपण याडी तो सा याडी तू देखणो से।
पाणी पी ले बेटा।
ఏం చదువుకుంటుంది banjara bai?
పదో తరగతి చదువుతున్నది ఇప్పుడు.
పదో తరగతి.
పదో తరగతి.
ఎప్పుడు చెప్పనన్నా చెప్పలేదు మాకు.
ఏం చెప్తా,
దూరం ఉంటుండే.
పాస్ అవుతావా మరి? పాస్ అవుతావా మరి?
మంచిగానే రాస్తదమ్మా, మంచిగా చదువుతది పిల్ల. తెలివి చాలా మంచి తెలివి ఉంది. నాకు ఎట్లా ఉంటదో నాకు ఎట్లా ఉంటదో దీని తెలివి కూడా నాకు మించి ఉంటది, నాకు మించి ఉంటది. మంచి తెలివి ఉంది టీచర్ అమ్మా. నువ్వు చిన్నప్పుడు ఒక సంవత్సరం నేర్పించినావు కదా, రాత్రి బడికి పంపించిన ఆ పిల్లనే ఈ పిల్ల.
ఇంత పెద్దగా అయిందా?
అందరినీ నువ్వు ఏడిపిస్తావు, నువ్వు ఈ రోజు నువ్వు ఏడుస్తున్నావు.
ఏం చేయను, పిల్లని చూస్తే దుఃఖం వచ్చేసింది. తండ్రి తల్లి లేని పిల్ల కదా, చూస్తే దుఃఖం వచ్చేసింది. ఏం చేయమంటారు? ఇగో తల్లి తండ్రి లేకపోతే ఆడపిల్లలు వెనక ముందు ఎవరు ఉండారు.
మరి నువ్వే చూడాలి.
ఏ కాయ కరు బాయ్ మత్ దేకు కాయ కరు మారి చచార్ చేయి కోణి చేయి.
బాప్ చేని
ఏడవంగానే అందరూ వచ్చినారా?
banjara bai ఆమె ఏడుస్తుందని నేను అనుకుంటున్నా.
నేను ఎప్పుడు ఏడవని అందరికీ ఏడిపిస్తుంటా, అందరికీ ఏడిపిస్తుంటా. ఏడ్చే వరకు అందరూ వచ్చినారేమో మీరు. ఏం కాలే, పిల్లని చూడంగానే బాధ అనిపించినది, పానం అంతా అలా పిండేసినట్టు అయిపోయింది, పిండేసినట్టు అయిపోయింది. ఏం చేయాలి?
నీకు నీకు కడుపు నిండింది, నీకు పిల్ల లేరు కదా.
నా పిల్లనే, నా పిల్లనే, నా చెల్లెల పిల్ల ఏమి, నా పిల్ల ఏంటి, నా పిల్ల ఏంటి?
నీ పిల్లే,
నా పిల్లనే, నా పిల్లనే.
స్నానం గిడ చెప్పి స్నానం పెట్టుకో.
పెడతా పెడతా. ఎగ్జామ్ ఎగ్జామ్ మంచిగా రాసినావా? మంచిగా రాసినావా? టీచర్ వాళ్ళు ఏమన్నా కొడతారా ఏమి? కొడితే చెప్పు, కాలు ఇరగొడతా వాళ్ళది, కాలు ఇరగొడతా వాళ్ళది.
ఆ ఊర్లో కాళ్ళందరూ ఇరగొట్టింది, ఇప్పుడు టీచర్ కాళ్ళు గిట్ల ఇరగొడతా.
ఎందుకు ఇరగొట్టాను? నీది కూడా కూంచతి కాటుచు, నీది కూడా కూంచతి కాటుచు.
ఆగో అటు ఇటు పోతుంది, నా కాడికే వస్తది.
ఎందుకు పిల్లకి ఎందుకు కొడతారు? మంచిగా చదువుతుంది ఆ పిల్ల.
తోలిస్తున్నారు.
ఆ టీచర్
మేడం మేడం जो तू వాతే కర్ జా.
ఏ ఆ గీతి మేడం మాయి ఆయదేని కేన్ మాలూమ్.
కసే నాయదేని తా हमें से चमका जो तो चमका जान
కట్టా మే చమకావా గేటేర్ బార్ హుబర్ జతాని అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండు, నిన్ను చూసి పిల్లలందరూ వస్తారా అంటది.
హనుస్ కస మన గోరే వాళేనే.
ఏ ఏం గోరే వాళ్ళని కాయకు కాయ చేత my jeep జలం ఖిత్నా కుకన్ లాగా చూడు. అవునమ్మా, నేను పిల్ల పిల్లని చూద్దామని ఎప్పుడన్నా పోతే లోపలికే రానివ్వదు, అక్కడే ఆగు అక్కడే ఆగు అని గేట్ బయట ఆపేస్తది. నేను పెద్ద పెద్ద ముసాలే వాళ్ళకే ఆపినా, పెద్ద పెద్ద ముసాలే వాళ్ళకే ఆపినా, మిసాల మొగళ్ళకే అక్కడ రోడ్ బయట ఆపినా.
ఇది కూడా అదే చేయి నువ్వు. అట్లనే
అది నన్ను ఆపుతుంది బొచ్చుడుతుంది ఇక్కడ మీకు.
అయిపోయింది లే, పదో తరగతి అయిపోయింది, ఇక వేరే హాస్టల్ వేయాల్సిందే ఇప్పుడు.
ఎవరిని? నిన్ను నిన్ను వేస్తా. ఎందుకే హాస్టల్ ఇప్పుడు నా చేతి కిందనే ఉంటది పిల్ల.
చదివిపియావా?
చదివిస్తా మళ్ళీ.
నీ కింద ఏం చదివిపిస్తావు?
నా కింద ఏం చదివిపియాను గానీ నా కింద ఏం చదివిపియాను గానీ నేను మంచిగా మంచి కాలేజ్ లా మాట్లాడతా. టీచర్ అమ్మా నీకు తెలిసి ఉంటది కదా,
చైతన్య కాలేజ్ ఉంది దాంట్లో.
ఆ కాలేజ్ లా వేసేస్తా, ఎంత అవుతుందో ఏంటో చెప్పు. కొంచెం గరీబ్ ఆ పిల్ల ఏం లేదు, తల్లిదండ్రులు లేరు, చూసి చెప్పు.
వస్తుంది, కొంచెం చూసి మాట్లాడదాం.
మాట్లాడు, నీకు నువ్వు పెద్ద మనిషివి కాబట్టి నీకు అని తెలుస్తుంది, కొంచెం చెప్పు. ఏం తల్లిదండ్రులు లేని పిల్ల.
కానీ నీ చేతి కింద పెట్టుకొని బంజారా భాష నేర్పకు.
ఏ బంజారా భాషకి ఏమైంది? బంజారా భాష రాష్ట్రంలో ఇక్కడ అట్లా పేరు ఉంది బంజారా భాషకి. బంజారా భాష నేర్పించొద్దు అంటావు నువ్వు.
ఆ భాషకే కాశీ పడుతుంది.
సేవాలాల్ ఫోటో మేలేతాను నువ్వు కుణిలుగా హాత్ జోడ్ రేతన్ నువ్వు కుణిలుగా హాత్ జోడ్ రేతన్ banjara భాష మసి కాకస్ కై బై తాండ్రి కోరి ఈ కోరి కుసే కోరి
ఇక్కడ ఉంటే మీ కల్చర్ నేర్చుకుంటారు, బయటికి వెళ్తే
అన్ని కల్చర్. మా లంబడోలాకి ఒక్క భాష రాదు. తెలుగు వస్తది, కన్నడ వస్తది, ఇంగ్లీష్ వస్తది, మరాఠీ వస్తది, గుజరాతీ వస్తది. ఏ భాష రాదు మాకు. అడవి భాష కూడా వస్తది, అడవి భాష కూడా వస్తది. ఆ పిట్టలు కూ కూ అంటాయి కదా, ఆ కూ కూ సౌండ్ మాకు కూడా మేము కూ కూ అంటే అది కూడా కూ కూ అంటది, కూ కూ అంటది. ఆ భాష కూడా వస్తది మాకు. ఏ బంజారా భాష నేర్పొద్దని అంటావు. ఇదే తమ హనుజ్ కేతాని అప్పుడు గోరే వాతే సే సికే భూల్ జా రే చో, గోరే వాతే సే సికాओ छचारू ने, ఇంగ్లీష్ సికాओ, తెలుగు సికాओ, అన్ని మాటలు రావాలి, అన్ని భాషలు రావాలి. ఆ భాష నేర్పించొద్దని అంటారు. బేటా
ఏమంటుందో ఎరికేనా ఇప్పుడు?
మా వాళ్ళు కట్టే కొట్టే తెచ్చే, కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా ఉంటారు. అట్లా పోయి పది మందిని ఇట్లా సపక్కన వేసేసి ఇట్లా సపక్కన వేసేసి పోతేస్తారు. లంబడోళ్ళు ఎంత తక్కువ వేస్తున్నారా అంటే మీరు? నల్లగా అయిపోయినది పిల్ల. అమ్మ నాన్న ఉండింటే ముద్దుగా చూసుకున్నారు, ఐదు సంవత్సరాలు అయినంత వరకు మంచిగా చూసుకున్నారు పిల్లని, వదిలేసి వెళ్ళిపోయినారు.
అయినా బంజారామాయి ఏమైంది మరి ఇలా అమ్మ నాన్నకి?
ఏం చెప్పమంటావు కొక్కి కొక్కి, అదొక పీడకల పీడకల. అలా బండి మీద పని చేసుకొని పట్నం పోయినారు ఇద్దరు తల్లిదండ్రి. బండి మీద పని చేసుకొని వస్తున్నారు. సాయంత్రం అలా వస్తుంటే ఎవడో లారీ నా కొడుకు వచ్చి గుద్దేసినాడు. రోడ్డు మీదనే పడిపోయినారు ఇద్దరు. అక్కడే.
ఏడవకు నువ్వు, ఏడవకు
ఏడవకు బంజారా బాయ్, ఆ పిల్ల కూడా ఏడుస్తుంది.
కైకురు బాయ్ మార్ బేన్ జాతి జాతి బాయ్, నా కూతురుని నీ చేతిలో పెట్టిపోతున్నా, నువ్వే చూసుకో అని అలా నా చేతిలో పానం వదిలేసి ఈ పానాన్ని పెట్టిపోయిందమ్మా నా దగ్గర.
అట్లా పెట్టిపోయినా నువ్వు మంచిగా చూసుకోవాలి. ఏడిస్తే ఆమెకి ఎంత బాధ అవుతుంది.
చూడంగానే నా చెల్లి గుర్తొచ్చినది. చిన్నప్పుడు నేను నా చెల్లి ఇద్దరు ఆడుకునే వాళ్ళము, పాడుకునే వాళ్ళము. దూళ్ళ దగ్గర, బర్ల దగ్గర, దొడ్డి దగ్గర, పొలం దగ్గర అన్ని పనులు చేస్తే నేను ఒక పని చేస్తే నా కంటే ముందు పరిగెత్తుకుంటా పోయి పని చేసేది నా చెల్లి. అంత మంచి చెల్లి ఆ దేవుడు తీసుకుపోయినాడు.
మంచిగా తీసుకుపోయేది.
దేవుడు నన్ను తీసుకుపోయినా బాగుండేదేమో బాగుండేదేమో.
అట్లా అని banjara bai.
ఏం చేస్తానమ్మా, నన్ను వదిలేసి మంచి దాని చెల్లిని తీసుకొని పోయినాడు దేవుడు, అట్లా ఉన్నాడు.
ఒకరికొకరు వస్తుందా ఎకిరే కాయని బాయి రోమర్ ఏ उंदर र काय को होता वो डगर के पण उंदर धैर्य चुप कर बे
కై కరు మారో కై కరు
ఆ तो మంచి చెడ్డ తూ దేఖలా అబు
अब मत देख लो तो बाई काय करू काय करू
तो ఏం దేఖో છોરી ના આવડી કે ના તાર હાથે દેગી અબુ దేగి
हाँ
हाँ तू देखणो
तू देखणो
నీ కూతురు లెక్కనే పెంచుకుంటున్నావు, పెంచుకో అట్లే మంచి చదివిపి పదైపోయింది అంటున్నావుగా, ఇంటర్ చేపిద్దాం మంచి
ఇంటర్ చేపిస్తానమ్మా, నీ కాలు మొక్కుతా, కొంచెం మంచి కాలేజ్ లా చూసి మాట్లాడి ఈ పిల్లకి పిల్ల ముఖం ఇంకా చూసి మంచి మార్కులు వస్తాయి, మంచిగా చదువుతాది.
మార్కులు వచ్చిన తర్వాత చూసి
పిల్లకి ఫోన్ లా సోక్ లేదు, పిల్లలతో ఆడుకునే సోక్ లేదు. ఎంత మంచి పిల్ల అంటే ఇలా తలా దించితే పైకెత్తదు, ఇలా తలా దించితే పైకెత్తదు, అంత మంచి పిల్ల. నేను కూడా అట్లే చిన్నప్పుడు చిన్నప్పుడు
ఇప్పుడు అందరు నేర్పించేది.
ఏ ఏడిపించడం కాదు టీచర్ అమ్మా,
నేను పాళి ప జత్ర ఆచో పాళి బస్తు పాళి
పాళి काय करू हसल्या तांड्यात रतो कोण इदे मा कामेन धान जाऊ मार धणी एकडी धान जा मैं एकडी धान जाऊ काय करू के ताणी कोण
मार मासी नाम काढणो कन कर्री चाऊ
कर्री से काय करू बेटा मजाती सदवले मजाती कर कोण काय चावच
मासी मासार नाम काढले
मजाती सदवले बेटा काय केरी छु. అందరు చూడండి, తల్లిదండ్రులు లేని పిల్లలకి మీరు ఉన్న వాళ్ళు ఎవరైనా పెద్దోళ్ళు ఉంటే మంచిగా చూసుకోండి. చిన్నప్పుడు మనం వాళ్ళకి మంచిగా చూసుకుంటే మన ముసలోళ్ళు అయిన తర్వాత వాళ్ళకి బుద్ధి పుట్టి మనల్ని కూడా వాళ్ళు చూసుకుంటారు. చూసుకుంటే చూసుకుంటారు, చూసుకోకపోతే చూసుకోకపోని. మనకు కొంచెం బుద్ధి ఉంటది కదా, మనకు కొంచెం బుద్ధి ఉంటది కదా. ఆ పిల్లలకి మంచి స్కూల్లానో గవర్నమెంట్ స్కూల్ అయినా పర్వాలేదు, కానీ స్కూల్లా పెట్టి మంచిగా చదువుకో బిడ్డ అని చెప్పేసి మంచిగా నేర్పించండి. మంచిగా వాళ్ళకి చదువు చెప్పడానికి తర్వాత వాళ్ళ తెలివి ఎట్లా ఉంటుందో ముందు ముందు ఎట్లా అయిపోతున్నది ఇప్పుడు అందరూ
ధైర్యం ఉంటది.
వెనకటికేమో మేము ఏదైనా కూలియో నాలో చేసి బతికే వాళ్ళం. ఇప్పుడు చదువు రాకపోతే సఫా సత్కు బతికేలేదు వాళ్ళకి, బతికేలేదు వాళ్ళకి. చదువుకోవాలి. నేను అందుకే
ఓడా పాడరే ఓ బి ఓడా పాడే
పాడతో కాయ కరే ఇగో తల్లిదండ్రి అట్లానే ఉదే కూలి పనికి పోయి రోడ్లా పోయినారు,
కూలి జాతానే ఉదే ఓడి మను మరండే దగ్గర ఓర్ బతుకు అప్పుడు దేఖలా
దగ్గరికి
నువ్వు మాత్రం మంచిగా చదువుకొని మంచిగా చదువుకొని బంజారాబాయికి పేరు తేవాలే ఊర్లో.
అదే తెస్తది నా బిడ్డ, హుషారు బిడ్డ నా, హుషారు బిడ్డ నా, తెస్తది బిడ్డ, హుషారు బిడ్డ. ఝాన్సీ లక్ష్మీబాయి ఎట్లానో banjara bai ఎట్లానో నా బిడ్డ కూడా అట్లా.
మరి అట్లే ఉంటది కదా.
ఝాన్సీ లక్ష్మీబాయి ఒక పేరు సంపాదించింది, తర్వాత banjara bai కూడా ఒక పేరు సంపాదిస్తాది, పేరు సంపాదిస్తాది, తర్వాత నా కూతురు కూడా ఒక పేరు సంపాదిస్తాది.
మంచి చదువుకోవాలి, మార్కులు వచ్చిన తర్వాత జాయిన్ చేపి.
అట్లా చేస్తది. టీచర్ అమ్మా దండం పెట్టు, నమస్తే పెట్టు, కాలకు కాలు మొక్కు, కాలు మొక్కు.
ఆ ఏమొద్దులేరా,
పెద్దవాళ్ళమ్మా, చిన్న పిల్లలకి ఇప్పుడు నుంచే నేర్పియాలి కాలు మొక్కడం అవి అని. ఇక సెకండ్లు ఇస్తారు, హలో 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 అంటారు, హలో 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 అంటారు. ఆ హలో హలో ఏంటో అర్థం కాదు నాకు. మా భాషలో హలో హలో అంటే హళగే కై కాచా ఏ హాత్ మే పకడతానే హలో హలో కస హలో హలో కస జరా తుకు హాత్ పకడో హలో హలో ఇటు మేరా హలో హలో
హలో హలో करे छे
एक एक టీచర్ మా టాంగే का నవా एक एक టీచర్ మా నవాయని एक एक అర్థం करे छे, एक एक అర్థం.
ఏ ఈ టీచర్ అమ్మ ఘనా ఏ ఈ ఊర్లా నేను చూస్తున్నా కదా పిల్లలకి ఇప్పుడు జాబులు చేస్తున్నారు ఆమె చదివించినట్టే పిల్లలందరూ మంచిగా జాబులు. అమ్మా నీ పుణ్యం నిజంగా ఉంటదమ్మా, నీ పుణ్యం నిజంగా ఉంటదమ్మా, నువ్వు మంచి పని చేస్తున్నావు. బెస్ బేటా, పిల్ల ఏం తిన్నదో ఏమో కొంచెం అన్నం వండి తినిపిస్తా. సరే మళ్ళీ రాకలే ఆటే పో, మళ్ళీ రాకలే ఆటే పో.
పోయేసమే banjara bai.
మళ్ళీ పోయి
ఈ నోట్లో నోరు పెట్టేదానికన్నా ఊకుంది అమ్మ.
హలో హలో, నీ పేరేంటి? నీ పేరేంటి?
నీ బొందరా
పాపా, ఓ పాపా, బేబీ క్యూట్ గున్నావు, క్యూట్ గున్నావు బేబీ, ఓ క్యూటీ, ఇట్లా ఇట్లా. ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు.
काय బేటా?
సుసుక్ కర్రో మాసి.
కుణ్
కుణి చకు తోడి కర్రో.
యా తు బెసో కుణ్ స సక్ సక్ రే ఆళావు.
అమ్మని అమ్మ
సుసు కర్రో సే काय करू సుసు కుని ఏ యా చెప్తే ఏమో చెప్పానని అంటారు. పిల్ల ఇప్పుడే వచ్చింది, సు అంటూ తిరుగుతున్నాడు, సు అంటూ తిరుగుతున్నాడు. ఏం చేయాలి వీడిని? ఏమైనా అంటే ఏమో అన్నారని అంటారు. ఇప్పుడే పిల్ల వచ్చింది, అలా లోపలికి పోయినానో లేదో తీస్ ఇక్కడ వంగి కూర్చొని పందికొక్కులాగా అంటున్నాడంట. ఏం చేయాలి వాడు? వీడికి ఇట్లా కాదు ఉండు.
నువ్వేంటి ఇక్కడ ఉన్నావు?
అసలు ఇక్కడ నువ్వెందుకున్నావు అని నేను అడగాలి. ఇక్కడ ఏం చేస్తున్నావు తను ఎవరైతే నీకెందుకున్నా?
అంటే తను ఎవరు?
చెల్లెలు కూతురు.
చెల్లెలు కూతురు అయితే నువ్వు అత్త అయితే
నేను అత్త ఎందుకు అవుతారా నీకు? నేను అత్త ఎందుకు అవుతారా నీకు? నేను అత్త ఎందుకు అవుతాను? నువ్వు అత్త ఎందుకు? దుత్తా కోసి దుత్తా కోసి మొత్తం పుత్త తీస్తా లోపల నుంచి బయటికి. ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు?
అంటే నేను ఏం చేయలేదు, తను బాగుంది కదా చూడడం.
ఆమె ఏంది ఏంద్రా పెళ్లి గిల్లి చేసుకుని సావచ్చు కదా, పెళ్లి గిల్లి చేసుకుని సావచ్చు కదా.
కొత్తగా అమ్మాయి
పిల్లలు ఎవరైనా స్కూల్ నుంచి వస్తే, కాలేజ్ నుంచి వస్తే టిక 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 అని చూస్తాడు. కళ్ళలో క్యారీ బాగ్ పడిపోను, కళ్ళలో క్యారీ బాగ్ పడిపోను, మిరపకాయలు వేసి ఇగో కత్తులు చూడు నాలుగు ఉన్నాయి ఈడ. కొడక ఎక్కడెక్కడ కట్ చేయాలో అక్కడక్కడ కట్ చేసి పడేస్తా, ఎక్కడెక్కడ కట్ చేయాలో అక్కడక్కడ కట్ చేసి పడేస్తా. ఎక్కువ చేసిన మా అమ్మ చెప్తావా?
మా అమ్మ చెప్తా,
పిలు మీ హొక్కిని పిలు. ఏ హొక్కి నీ అట్లా కాదు, లే పైకి లే, ఇట్లా రే, లే నువ్వు రా పైకి రా. నీ నిన్ను ఇట్లా కాదురా, నిన్ను దా ఇట్లా ఉండు.
మమ్మీ వద్దు, కత్తులున్నాయి.
మమ్మీ నీకు దూకు, కింద దూకు, దూకు, కింద దూకి సార్. ఏం చేయాలి నిన్ను? ఏం చేయాలి నిన్ను? ఏం చేయాలి నిన్ను?
అబ్బా మమ్మీ, అమ్మా వద్దు వద్దు,
ఏం చేయాలరా నిన్ను? తాళేసి కట్టేస్తే కానీ మాట వినడు వీడు. వీడికి ఇట్లా ఏం చేయాలి వీడిని? నేను ఎట్లా కట్ అమ్మా నువ్వు రావా, నువ్వు రా- ఏ, తూ మాయించో బేటా, మాయించో, తూ घरा जो.
నేను ఎప్పుడు రాను, నన్ను వదిలే వెళ్ళిపోతా.
ఏం చనుకోని నీకు అట్లా కాదురా, నీకు చాలా సార్లు వదిలేసిన నేను.
వద్దు
మొన్న ఏమో అక్కడ కూర్చొని ఆ చిలికి వాళ్ళ పిల్లని చూస్తున్నావు, పిల్లని చూస్తున్నావు. అట్ట పైన టెర్రస్ పైన కూర్చుంటావు, టెర్రస్ పైన నుంచి రాలేస్తున్నావు, రాలేస్తున్నావు. ఏం పోయాక నిన్ను అట్లా కాదు, కట్టేసి ఇక్కడ ఉంచితే ఆగుతావు.
వద్దు వద్దు
ఆగు, వెనకటికి నేను ఇట్లే ఒకటి కట్టేసి ఇట్లే చేసిన, నీకు కూడా ఇట్లా కట్టేస్తే గానీ నువ్వు మాట వినవు.
వద్దు,
నా కొడుక ఏం రా నాటకాలు చేస్తున్నావు?
మా అమ్మ చెప్తా.
ఏం చెప్తావు మీ అమ్మకి? నేనే పిలుస్తా మీ అమ్మని, ఆగు. ఏ ఓకే అన్నా, ఏ భియా ఎవడి బరా తుద్రా రాను, ఏ భియా తూ బి బరా నాకే నాకే సాత్ ఘరా అవును ఆవరా బరా ఉతరా. ఓకే ఇటు రాను, నువ్వు కూడా రా.